ఎందుకో నాకు రోజుకు ఒక్కసారైనా రక్తం చూస్తే గానీ అన్నం సహించదు.
You are psycho, you know that?
ఓ, వచ్చేసింది.
ఏంటది?
నా నావెల్ ఓపెనింగ్ లైన్. నా హీరోయిన్ అనన్యతో the hero DCP Akshay అంటాడు, "You're psycho, you know that?" ఆ తర్వాత వాళ్ళు డాన్స్ చేస్తారు. ఆ తర్వాత ఆ అమ్మాయిని
చేద్దామా?
హా?
డాన్స్.
ఆది, ఆది.
కీర్తు, ఏంటి?
నీ ఫోన్ ఇందాకటి నుంచి ఓ మోగుతోంది. మన్సూర్ చేస్తున్నట్టున్నాడు.
ఎంతైంది?
5:30.
చెప్పాను సార్.
ఇన్స్పెక్టర్ ప్రసాద్ గుర్తున్నారు కదా సార్? He's murdered sir. అతని ఇంట్లోనే.